సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న Kalam News ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల కారణం, మొన్న కొల్లేటి కోటపై పెద్దింట్లమ్మ వారధి నిర్మాణానికి మంత్రి గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సహజంగా పెద్ద ప్రాజెక్టులు ఎలా ఉంటాయంటే శంకుస్థాపన ఒకరు చేస్తే ప్రారంభోత్సవం ఒకళ్ళు చేస్తారు. ఆ రోజుని కొల్లేరుకి పర్యావరణ అనుమతులు కావాలని ఆ బ్రిడ్జికి అనుమతులు కూడా రాని టైంలో మరి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా కామినేని శ్రీనివాస్ గారు, ఎంపీగా మాగంటి బాబు గారు పనిచేశారు. వాళ్ళు ప్రయత్నం చేసి అనుమతులు తీసుకొచ్చి ఆ బ్రిడ్జికి ఎంతైతే అమౌంట్ కావాలో ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు పదకొండు కోట్లు ఎంత ముందు అనుకున్నారు. తర్వాత ఏ అయితే పిల్లర్స్ వేస్తున్నారో ఈ లూజ్ సాయిల్ అవటం మూలంగా ఆ పిల్లర్స్ భూమిలోకి కుదించుకుపోతున్నప్పుడు పైన ఏది నిలబడదు, పునాదులు వేసి వదిలేస్తారని మీరు అంటున్నారు. ఆ ప్రక్రియ ఇప్పుడు పూర్తయింది. మీరు మేము పిల్లర్లు వేసి పద్నాలుగు కోట్లు శాంక్షన్ చేసి బ్రిడ్జి అయితే మీరు ఇవాళ పైన వేశారు. వేసి మొత్తం అంతా మేమే చేసాం, తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు తీసుకురావడం మూలంగానే ఇవాళ వారధి నిర్మాణం జరిగింది. మీరు ఎన్ని చెప్పినా ప్రజలకు తెలుసు. నిన్న మీరు లంక గ్రామాల్లో విపరీతంగా జనాన్ని సమీకరించాలనుకున్నారు. ఆ గ్రామాల్లో మాటలు విన్నాం మేము. చేసింది వాళ్ళైతే చెప్పుకునేది మీరు అనే ఉద్దేశంతో జనం కూడా లంకలోంచి పెద్ద రాలా. ఇదే ఎమ్మెల్సీ తెలిసి మాట్లాడుతున్నాడు, తెలియక మాట్లాడుతున్నాడు అన్నట్టుగా పార్టీ మారినంత మాత్రాన వాస్తవాలు మరుగున పడిపోవు. ఆ రోజు
ముందుగా కైకలూరు నియోజకవర్గ ప్రజలకు, అలాగే జిల్లా రాష్ట్ర స్థాయిలో ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ఎలక్షన్ స్టంట్ ఇది బేసిక్గా ఇవాళ మేము మీకు వివరించడానికి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం. నిన్న కాక మొన్న గౌరవ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసనమండలి సభ్యులు నిన్న కైకలూరు మండలంలో ఒక రెండు కార్యక్రమాలు వచ్చి పెద్ద కార్యక్రమాలు, పెద్దింటమ్మ వారి వారధి, అలాగనే దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధం లేని అలివేటి మండపం ప్రారంభోత్సవం, ఈ రెండు కార్యక్రమాలు చేశారు. చాలా సంతోషం. కానీ వాళ్ళు చేస్తూ చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన విధానము అది ఎంత అసమంజసంగా ఉందో అంత అసమంజసం ఉంది. దాంట్లో క్లారిటీగా మేము సమాధానం చెప్పాల్సిన అవసరం మా పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ మా పార్టీకి మా బాధ్యత. అందుకని మేము మా మండల పార్టీ అధ్యక్షుడు నిన్న మాకు కొంత కోఆర్డినేషన్ లేక అయితే నిన్నే చెప్పాలి మేము సమాధానం. మా దగ్గర అంత రికార్డు ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కరం మనం కొల్లేరు వారధి గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఇది నా దగ్గర ఆ రోజున జరిగిన సభా సమావేశం, ఈ ఇక్కడ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీ గారు మాట్లాడింది కూడా దీంట్లో ఉంది. నేను మీకు మీకు అందరికీ ఫార్వర్డ్ చేస్తాను. నా దగ్గర రికార్డు కూడా రికార్డ్ చేసింది మీకు చేస్తాను. అంతగా పెరగటానికంటే రివైజ్డ్ ఎస్టిమేట్ వేసి కింద నుంచి పైదాకా వెళ్ళాలంటే కనీసం ఆరు నెలలు ఎనిమిది నెలలు పడితే ఎలక్షన్ అయిపోద్ది. ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ నియోజకవర్గం అంటే ఆయనకున్న ఒక మమకారంతో రెగ్యులేటర్ పూర్తి చేయలేకపోయాం, రెగ్యులేటర్ ప్రారంభించలేకపోయాం, రెగ్యులేటర్ శంకుస్థాపన చేయలేకపోయాం. ఇదన్నా వాళ్ళు కోరుకున్న కోరికలు ఐదులో మేము రెండు మూడు అన్న తీర్చాలి అనే ఉద్దేశం ఇది మేము ఆయన చెప్పడం వల్ల ఎస్టిమేట్స్ రివైజ్డ్ ఎస్టిమేట్ లేకుండా డైరెక్ట్గా క్యాబినెట్లో పెడితే యనమల రామకృష్ణ గారు కూడా దీన్ని పక్కన పడేశాడు. ఆ మీటింగ్లో దాన్ని బట్టి ఆ కొల్లేరు వారి మా ఒకందుకు ఆయన ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే పెద్దింటి అమ్మవారి వారధిగా ఆ నామకరణం అలాగే ఉంచినందుకు ఈ కైకలూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే దానికి కూడా వైఎస్ఆర్ వారధి అంటారేమో భయపడ్డాను. వైఎస్ఆర్ మా అన్న వైఎస్ఆర్ వారధి అంటారేమో నా భయం వేసింది. కాకపోతే దేవుడు అమ్మవారి పేరు అంటే భయమో భక్తో ఉండి పేరు మార్చలే. అందుకు నియోజకవర్గ ప్రజల తరఫున నేను ఆయన ధన్యవాదాలు చెప్తాను గౌరవ శాసనసభ్యుడికి. ఇది that is the position situation మీకు అర్థమైంది కదా. అది అలా పూర్తయింది. ఇకపోతే అవివేటి మండపం అది ఐదు కోట్లు ఖర్చు అయిందని శాసనసభ్యుడు ఆ యొక్క పని ఏంటంటే వాళ్ళ అబ్బాయే సూపర్విజన్ దానికి. మనకి కైకలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అడ్వైజరీ కమిటీకి చైర్మన్ వాళ్ళ అబ్బాయి, అక్కడ కూడా ఆయనే వాళ్ళ అబ్బాయి. తప్పులేదు, ఎమ్మెల్యే గారు స్వయంగా అంత శ్రద్ధ తీసుకుని అక్కడ పెట్టినందుకు, కుటుంబ సభ్యుడిని పెట్టినందుకు నాకు బాగానే ఉంది, తొందరగానే పని అయింది. అసలు అక్కడ ఫండమెంటల్గా ఆయన కట్టింది ఎవరి స్థలంలో? రెవెన్యూ స్థలంలో. రెవెన్యూ వాళ్ళ దగ్గర నుంచి అనుమతి తీసుకోవాలి. అసలు దేవాదాయ ధర్మాదాయ శాఖకి అవివేక మండపానికి సంబంధం లేదు. ఆ స్థలం ఎండోమెంట్స్ కాదు. ఐదు కోట్ల రూపాయలు అయింది ఖర్చు అన్నారు. ఈ ఐదు కోట్లు కూడా ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఆయన ప్రభుత్వం దగ్గర నుంచి కానీ, మాకు ఎండోమెంట్స్లో సీజీఎఫ్ ఉంటుంది. సీజీఎఫ్ అంటే కామన్ గుడ్ ఫండ్. సీజీఎఫ్ నుంచి కానీ ఒక్క రూపాయి కానీ, ధార్మిక పరిషత్ అంటే ధార్మిక పరిషత్ నుంచి కానీ, టీటీడీ నుంచి కూడా ఇవ్వచ్చు, టీటీడీ నుంచి కానీ, అంటే నాలుగు విభాగాల నుంచి ఎక్కడి నుంచి కూడా ఆయన ఒక్క రూపాయి తేలేడు, వాళ్ళు ఇవ్వరు, తేలేరు, వాళ్ళు ఇవ్వరు. దానికి ఆయన శ్రీకారం చుట్టేసి ఏదో ఒకటి చేయాలి, ఈ గుడికి ఏదో ఒకటి చేయాలి, ఆ కొల్లేరు ప్రజల్ని మనం డైవర్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో. అప్పుడు ఎందుకంటే ఇన్ఛార్జ్ అంటే ఎమ్మెల్సీగా పార్టీలోకి వెళ్ళ వెళ్ళకపోవడం వల్ల అక్కడ ఏదో పెద్ద పని చేసి నెక్స్ట్ ఎలక్షన్ ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో చేశాడు ఆయన. ఇవాళ ఆ ఐదు కోట్ల రూపాయలు, ఆయన ఐదు కోట్లు అన్నాడు, ఐదు కోట్లు నాలుగు కోట్లు మాకు అనవసరం, ఎందుకంటే అది మా అది ఎవ్వరికీ సంబంధం లేదు. ఎండోమెంట్స్ వాళ్ళతోటి అది ఎస్టిమేట్ వేయటం కానీ, ఆ వర్క్ సూపర్విజన్ కానీ, ఆ వర్క్ జరిగేటప్పుడు రమ్మంటే ఏదో గౌరవంగా వచ్చి ఎమ్మెల్యే గారు పిలిచారు రమ్మంటే వచ్చారు. ఎలా ఉంటుందంటే బాగానే ఉంటుంది అన్నారు. వాస్తుగా కూడా తప్పు కట్టారు, తూర్పును మూసేశారు, తూర్పును మూసేశారు. నేను నేను అదే దేవాలయానికి దేవాలయానికి ఐదు సంవత్సరాలు కార్యనిర్వహణాధికారిగా పనిచేశాను. నాలుగు ఫెస్టివల్ నేను నిర్వహించాను. దాని నైసర్గిక స్వరూపం ఎక్కడి వరకు ప్రభుత్వ స్థలం ఉంది, ఎక్కడి వరకు ఎండోమెంట్స్ వారి స్థలం ఉంది, పూర్వఫలాలు నాకు తెలిసి నేను మాట్లాడాను. దానికి రెండు కూడా, ఒకటి తూర్పు ఉత్తరాన ఖాళీ లేకుండా ఉంది ఆ గుడికి వాస్తుగా. ఒక్క తూర్పును విశాలంగా ఉండటం వల్లే అమ్మవారి జైత్ర పవర్ ఇంకా కంటిన్యూ అవుతుంది. మాకేం కుదరలే, ఎందుకంటే పక్క ఉత్తరానికి దొరకటానికి రోడ్డు కిందకి వెళ్ళే గ్రామానికి, కిందకి వెళ్ళే రేవుకి, చెరువుకి దారి అంతా అది మూస్తానికి లేదు. ఇప్పుడు ఈయన వచ్చి నలభై తొమ్మిది మంది డోనార్స్ దగ్గర నలభై తొమ్మిది మంది డోనార్స్ దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఇదో ఇలాగే కాంట్రాక్టర్ని బెదిరించి మట్టి ఇసుక మాఫియాలతో వాటాలు కలిపి ఆయన చేతుల మీదుగా అది పని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఐదు కోట్లు నాలుగు కోట్లు ఎంత ఖర్చు పెట్టారో మాకు లెక్కక్కల. ఆయన పది కోట్లు వసూలు చేశాడని నేను చెప్పట్లా, లేకపోతే ఆయన మీద ఆర్థికపరమైన ఆరోపణలు నేను చేయట్లా. తర్వాత చేస్తాం అది మా తర్వాత మళ్ళా మా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆయన మాట్లాడే తర్వాత మాట్లాడను. ఈ విషయంలో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒకే ఒక పెద్ద డోనార్ ఉన్నాడు, పల్లివాడ జుంగా మోహన్. ఈ ఈ కార్యక్రమంలో యాభై తొమ్మిది లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చాడు. అతను ఎంత సామాన్యుడో మీకు తెలుసు, సామా మధ్యతరగతి కుటుంబీకుడు అతను, మా సామాజిక వర్గానికి తెలిసిన వాడే. అతని ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఫస్ట్ కార్డు నాకే వస్తుంది. అతను యాభై తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చాడంటే ఒక తనకి ఒక అవకాశం కల్పించారు. అతను ప్రొఫెషన్ ఏంటంటే, అతనికి ప్రొఫైల్స్ ఉన్నాయి, మట్టి చెరువులు తవ్వటం, మట్టి బయట వాళ్ళకి అమ్మటం ఆయన ప్రొఫెషన్, తప్పేం లేదు. అది అన్ని ఎన్ని ఎకరాలకి పర్మి పర్మిషన్ తెచ్చుకున్నాడు, ఎన్ని ఎకరాలతో, అవన్నీ ఇప్పుడు నేను ప్రస్తావన చేసేది కాదు. ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ రాసుకున్నాను, మీకు మొత్తం అందరికీ నేను ఫార్వర్డ్ చేస్తాను. Abbreviation A I I B, Asian Infrastructure Investment Bank. ఇది కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే గవర్నమెంట్ ఫండ్స్ దీంట్లో చేస్తారు. ఇప్పుడు మనం మామూలుగా ఒక పెద్ద ఓషన్ కదా స్టేట్ బ్యాంకు, ఇప్పుడు కొత్తగా కొన్ని బ్యాంకులు వచ్చింది ఎఫిలియేషన్. వీళ్ళు ఏంటంటే ప్రభుత్వం వేసే డబ్బు దీంట్లో వేస్తారు, If necessary ప్రభుత్వానికి ఏదన్నా అత్యవసరం వస్తే బ్యాంకు వాళ్ళు తక్కువ వడ్డీకి డబ్బు ఇస్తారు. అలా ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు మనకు వచ్చింది గ్రాంట్ లక్కీగా ఆ రోడ్డు వేయటానికి. ఈయన ఆ పార్టీ నుంచి తీసుకొచ్చి రోడ్డు వేసానని నామ్స్ కూడా అది అది క్లియర్గా C C road C C road length తగ్గి విడ్త్ తగ్గించేసి థిక్నెస్ తగ్గించేసి ఏ ప్రపో ఏ రోడ్డు మీద ప్రపోజల్ పెట్టారో అది మానేసి సంతోషపురం దాకా వేరే రూట్ వేసుకెళ్ళి సగం సిమెంటు, సగం బీటీ, సగం గ్రావెల్ ఆ డబ్బుకు సరిపడా చేయించి అటు రైతాంగం ఉన్న ఏరియాలో వేశారు రోడ్డు. రైతాంగం ఉన్న ఏరియాలో రోడ్డు వేస్తే బ్లేడు ట్రాక్టర్లు మట్టి ఇవి టిప్పర్లు వెళ్ళి ఆయన పూర్తి చేసి వన్ ఇయర్ అయింది ఆ రోడ్డు వేసి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది సుమారుగా. ఇవాళ వెళ్ళి చూడండి, ఇక్కడ ఆ రోడ్డు ఆరు కోట్లు ఖర్చు పెట్టారంటే మీరు ఎవ్వరు కాదు, పిల్లల్ని అడిగిన ఇక్కడ రోడ్డు ఏంటి, రోడ్డు లేదు, ఎవరు వేయలేదు ఇక్కడ రోడ్డు అని అంటారు. అంటే ఒక ఆరు కోట్లు ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేశారు అక్కడ ఆ రోడ్డు పనికిరాని చోట వేసి. అతను కట్టేసిన కొట్టు ఒకటి ఉంది ఎదురుగుండా కొమ్ము వాళ్ళది, గుడి మన గోలిపాడు బ్రాహ్మిన్స్ది ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఒక అరుగు మీద అమ్ముకుంటాడు అతను. బీసీ ముదిరాజు బీసీ, అతను ఆకుకూరలు అమ్ముకుంటాడు. ఈ ఆ రోడ్లో గుంటలు పడి గబుక్కు ఏదైనా వెహికల్ వెళ్తుంటే బురద ఆకుకూరల మీద పడుతుంది. అందుకని అతను ఏదో పంచాయతీ వాడికి వెళ్ళి చెప్పుకున్నాడు, ఆ రోడ్డు అంతా వేయాలంటే వేయాలి, మేమేది వేయలేమని. అతనికి సరిగ్గా అక్కడ ఏం సమాధానం రాదు. ఎవరో ఉచిత సలహా చెప్పారు, ఒక వెయ్యి రూపాయలు పడేస్తే ఏదో రద్దు వస్తుంది కదా, రద్దు చేసుకుంటే నీకు ఉపయోగపడుద్ది, నువ్వు ఆయన చుట్టూ చుట్టూ ఏం తిరుగుతావు అని చెప్పి సలహా చెప్పారు. సలహా చెప్తే అతను పాపం ఎక్కడో బిల్డింగ్ డిస్పోజల్ అయిన బిల్డింగ్కి ఒక కాంట్రాక్టర్ మట్టితో లే ట్రాక్టర్కి వెయ్యి రూపాయలు ఇచ్చి మట్టి తీసుకొచ్చి మట్టి కప్పించాడు అక్కడ. ఇది పంచాయతీ వాళ్ళకి తెలిసింది. పంచాయతీ వాళ్ళకి తెలిస్తే ఇమ్మీడియట్గా అతని మీద పోలీస్ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ ఇచ్చారు. ఏంటి, ఆ గొయ్యి పూడ్చినందుకు, అంటే పర్మిషన్ లేకుండా గొయ్యి తీసినందుకని పెట్ట, గొయ్యి వేసినందుకని పెట్టారు, తీసినందుకని పెట్టారు. గొయ్యి వీడు తీసినట్టు వాడు కేసు పెడతా ఉంటే ఇతనేమో పూడ్చినట్టు, అలా కేసు పెట్టి అతని మీద ఆరు పెట్టి కేసు పెట్టి వెయ్యి రూపాయలు జుర్మానా వేయించారు కోర్టులో.